డాక్టర్ కొట్టే చెన్నయ్య, రిటైర్డ్ ప్రిన్సిపల్ను మరియు కర్నూలు జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని. ఈ వీడియో మీకు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, పంచుకోండి. యోగి వేమన ఒక సామాజిక సంస్కర్త. యోగి వేమన కేవలం కవి మాత్రమే కాదు, సమాజాన్ని మేల్కొల్పిన తత్వవేత్త, సంఘ సంస్కర్త కూడా. వారి పద్యాలు 17వ శతాబ్దంలో ఆంధ్ర సమాజంలోని సామాజిక పరిస్థితిని, వాస్తవ జీవనాలకు జీవన సాక్ష్యాలు. నేటికి అవి అనుసరణీయం. వారు క్రీస్తుశకం 1650 1700 మధ్యకాలంలో కడప జిల్లాలో జీవించినట్లుగా తెలుస్తుంది. వారు మొదట ఒక జమీందారీ కుటుంబం వాడని, ఆ తర్వాత సంసారంపై విరక్తి కలిగి యోగిగా మారి ఆనాటి సమాజంలోని కుళ్ళును కడుగుతూ నాటి సాంఘిక జీవనం గురించి, కులవృత్తుల గురించి, డబ్బు యొక్క శక్తి గురించి, మనుషుల మనస్తత్వాల గురించి, వారి ఈర్ష్య కుచిత బుద్ధుల గురించి, అన్యాయాలు, అజ్ఞానం, మూఢాచారాల గురించి ప్రశ్నించటానికి విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో 3 పాదాలు ఆటవెల్లది పద్యాలు అచ్చ తెలుగులో రాశాడు. అవి కొన్ని వేలు ఉంటాయని చెప్పేసి అంటుంటారు. కానీ వాటిలో కొన్ని కోల్పోగా మరికొన్ని అదే మకుటంతో కొత్తగా వచ్చి చేరాయని కూడా పండితులు చెప్తుంటారు. తెలుగు సాహిత్యానికి అత్యంత సేవ కృషి చేసినటువంటి ఇంగ్లీషు దొర సిపి బ్రౌన్ మహాశయుడు 19వ శతాబ్దంలో ప్రజల నోళ్లల్లో నానుతున్న ఈ పద్యాలను అన్నింటినీ కూడా సేకరించి వాటిని ఇంగ్లీషులో కూడా ట్రాన్స్లేట్ చేసి వాటిని భద్రపరిచినటువంటి ఘనత బ్రౌన్ గారికి దక్కుతుంది. దానితోని ఈ పద్యాలన్నీ వెలుగులోకి వచ్చాయి. ఒక్కో పద్యము రత్నంలా తెలుగు సాహిత్యంలో వెలుగులు ఎన్నుతున్నాయి నేటికీను. వారు చెప్పిన ప్రతి పద్యం ఆనాటికే కాదు ఈనాటికి కూడా అనుసరణీయంగా ఉంది. అందుకే తెలుగు ప్రజల నోళ్లల్లో నిత్యం పలుకుతూనే ఉన్నాయి వేమన పద్యాలు. వేమనకు ధనం, అధికారాల పట్ల ఆసక్తి లేదు. సమాజంలోని అన్యాయాలు, అజ్ఞానం, మూఢాచారాలను ప్రశ్నించడానికే పద్య రచనకు పూనుకున్నారు. మొదట కుల వ్యవస్థ. ఆనాడు కులం వ్యవస్థ చాలా కఠినంగా ఉండేది. కులమందు గొప్పలేమి, గుణమందు గొప్పతనము. కులమెంచి పలుకుట కుచితంబురా, గుణమెంచి పలుకుట గోచరంబురా, విశ్వదాభిరామ వినురవేమ అనేవాడు. కులం ఆధారంగా మనిషిని అంచనా వేయడం తప్పు. మనిషి గొప్పతనం అతని గుణాల వల్లనే కాదు, కులం వల్ల కాదు అని చెప్పేసి అనేవాడు. అలాగే అగ్నిహోత్రములు చేసి, అరణ్యవాసములు చేసి, యజ్ఞయాగంబులు చేసినంత మాత్రాన కాదు, మనసు శుద్ధమైతేనే ముక్తి కలుగు అని అంటాడు వేమన. బాహ్య ఆచారాల కంటే అంతఃశుద్ధి ముఖ్యం. యజ్ఞయాగాలు చేసినంత మాత్రాన ముక్తి రాదు, మనసు పవిత్రంగా ఉండాలి అని చెప్పేసి ఆయన చెప్తాడు. అలాగే ధనమంటే సకలంబు, ధనహీనుడైతే అన్ని నిందలే వాని మీద పడును. ధనమే లోకంబనెడు దైవంబురా నేడు, విశ్వదాభిరామ వినురవేమ. నేడు కూడా అదే. సమాజంలో ధనానికి అధిక ప్రాధాన్యం ఉంటే గౌరవము, లేకపోతే అవమానం ఎదురవుతుందని చెప్పాడు. ఈనాటికి అదే జరుగుతుంది. నిజమైన భక్తి దేవుని నామమ్మును దేహమందు దాల్చి దుర్గుణమ్ములు విడిచిన నాడే దైవము వసించును దేహములోన.
నామాలు విభూతులు పెట్టుకుంటే కాదు, నిజమైనటువంటి దుర్గుణాలన్నీ మానేస్తే అప్పుడు దేవుడు నీలో నివసిస్తాడు అని అంటాడు వేమన. అలాగే నైతిక జీవనమే నిజమైన భక్తి, చెడ్డ గుణాలు వదిలితేనే దేవుడు మనలో నివసిస్తాడు అని చెప్తాడు. వేమనకు స్త్రీ పట్ల అత్యంత గౌరవం ఉంది. స్త్రీయను గౌరవించు స్థిరమైన మనసుతో, స్త్రీయే లోకమునకు శక్తి యగునురా, స్త్రీని దూషించువాడు స్థిరమగడురా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ స్థిరమగడురా అంటే నాశనం అవుతాడు, చచ్చిపోతాడు, స్థిరంగా ఉండడు అని. స్త్రీలకు గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. స్త్రీ సమాజానికి శక్తి, ఆమెను అవమానించేవాడు నాశనం అవుతాడని కూడా శపించినట్టుగా చెప్తాడు ఆయన. అలాగే అహంకారం, ఈనాడు ఉన్నటువంటి పెద్ద రోగం అదే. అహంకారము మనిషికి అతి హానికరము, అహంకారము వల్ల అనర్థములు కలుగు, వినయము చే మానవునికి మణియగును విశ్వదాభిరామ వినురవేమ అని అంటాడు. అంటే అహంకారం సామాజిక విఘాతం, వినయం ఉన్నవాడే నిజంగా గొప్పవాడు అని అంటాడు. చదువు మీద చెప్తూ, చదువులన్నీ చదివి చిత్తశుద్ధి లేక గాడిదపై పుస్తకము రాసినట్లు వివేకహీనునకు విద్య వ్యర్థమే. ఎంత చదివి గాడిద మీద కవిత్వం రాయటానికి అంతలా చదవాలా అని అర్థమైంది. వివేకము లేకపోతే చదువు ప్రయోజనం శూన్యము అని అంటాడు. అలాగే నిజాయితీ, సత్యమును పలుకుట సర్వసుఖకరము, అసత్యమును పలుకుట అతి దుఃఖకరము, సత్యమే దైవమురా సర్వకాలములందు విశ్వదాభిరామ వినురవేమ. సత్యమే సమాజానికి ఆధారము, నిజాయితీ జీవితానికి శాంతినిస్తుంది అని చెప్తాడు. లోభము, లోభము మనిషికి లోక వినాశకరము, లోభము చేత బంధములు తరుగును, త్యాగముతో జీవించుట శ్రేయస్కరము విశ్వదాభిరామ వినురవేమ. లోభం సామాజిక నాశనానికి కారణము, త్యాగబుద్ధితో జీవిస్తేనే మంచిది అంటాడు. అలాగే సుఖమందు స్నేహితులు సర్వులు చేరుదురు, దుఃఖమందు నీ ఒక్కడివే మిగిలిదవు, నిజ స్నేహితుని గుర్తించు వేళ ఇదిరా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. నిజమైన స్నేహం అరుదు, కష్టకాలంలో నిలిచేవాడే నిజమైన స్నేహితుడు అని అంటాడు. ఈ విధంగా వేల పద్యాలు ఆనాటి సమాజం గురించి రాసినటువంటి వేమన నిజంగా ధన్యుడు. ఆ పద్యాలు మనకు అందించినందుకు సిపి బ్రౌన్ గారికి మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. వాటిని అనుసరించటం మన కర్తవ్యంగా భావించి ముందుకెళ్ళాలి.